Created thousands of teacher jobs, brought hope to unemployed youth,
అమ్మ, అందరూ మీ appointment letters పైకి పెట్టండి. Appointment letters
nurtured the future of education. Thank you very much, Honorable C M sir, C B N Garu. Thank you so much, sir.
అందరూ అపాయింట్మెంట్ లెటర్స్ పైకి పెట్టండి. ఎనిమిది సంవత్సరాల నిరీక్షణకు తగిన ప్రతిఫలం ఇవాళ ఆంధ్ర రాష్ట్రమంతా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న సువర్ణ దినం ఇది. ప్రతి ఒక్కరూ నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా పదహారు వేల డిఎస్సి నోటిఫికేషన్లు రిలీజ్ చేసి తద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది.
గౌరవ మంత్రివర్యులు, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విచ్చేసినటువంటి గౌరవ మాధవరావు గారు, మరి ఈ సందర్భంగా అందరూ కలిసి ఫోటోని తీసుకున్నారు. మరి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం.
నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
అడ్డు రాలేదు, పిల్లలు అడ్డు రాలేదు, భర్తలు అడ్డు చెప్పలేదు. ఆటో డ్రైవర్గా ఉండే వ్యక్తి భార్యను చదివించి టీచర్ని చేశాడు. ఇంట్లో పిల్లలు కూడా తల్లిని ప్రోత్సహించి బాగా చదువుకొని ఆవిడ కూడా టీచర్గా మెరిట్లో వచ్చింది. ఇది మీరు ఆపేస్తే అక్కడి నుంచి మీ స్టాండర్డ్స్ పడిపోతాయి. మీరు ఎక్కడికక్కడ కొత్త విషయాలు తెలుసుకోవడం, టీచింగ్ మెథడాలజీలో మార్పులు తేవడం, మీ స్టూడెంట్స్కి నచ్చే విధంగా పాఠాలు చెప్పడం, వాళ్ళని ఎక్కడికక్కడ స్ఫూర్తిదాయకంగా ఎంటర్టైన్ చేయడం, ఇవి చాలా ముఖ్యమని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అప్పుడే ఒక బెస్ట్ టీచర్ కావాలంటే అందరం టీచర్లే కానీ కొంతమంది ఎక్స్ట్రాడినరీ టీచర్లుగా ఉంటాం, బెస్ట్ టీచర్లుగా ఉంటారు. అలాంటి బెస్ట్ టీచర్లుగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. All the best for all of you.
Wonderful meeting, excellent meeting. నేను ఇంకా ఎక్కువ మీతో మాట్లాడడం లేదు. భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో నాలెడ్జ్ ఎకానమీకి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి. ఆ నాలెడ్జ్ ఎకానమీకి అవసరమైన మానవ వనరులు తయారు చేసే బాధ్యత మీదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో మేము కష్టపడతాం. కష్టపడినా నన్ను అభినందించలేదనకుండా స్మార్ట్ వర్క్ చేసి తద్వారా నాలెడ్జ్ ఎకానమీకి దోహదం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఒక హిస్టారికల్ మీటింగ్కు కారకులైనటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని మరొక్కసారి అభినందిస్తూ, ఇక్కడికి వచ్చిన టీచర్లకు అందరికీ ఆల్ the best, congratulations. మళ్ళా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా వచ్చారో పోయేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే కొంత లాంగ్ జర్నీలు కూడా ఉన్నాయి. నిర్వాహకులు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని అందరినీ సురక్షంగా వాళ్ళ గ్రామాల్లో తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాల్సి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ అభినందనలు. Thank you, thank you one and all. జై ఆంధ్రప్రదేశ్, జై భారత్.
Thank you sir, thank you so much. అద్భుతమైన సందేశం ద్వారా అందరిలోనూ నూతన ఉత్తేజాన్ని నింపిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, ఇప్పుడు ఎవరిదమ్మా మీరు డిఎస్సి టీచర్లుగా నియమితులయ్యారు కదా, మీరందరూ కూడా ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఏ విధంగా అయితే మంత్రి గారు చెప్పి ఉన్నారో కర్తవ్య నిష్టకు ఉపాధ్యాయులు పెద్దపీట అని మీరందరూ ప్రతిజ్ఞ చేయాలి.
We request Anitha garu from Visakhapatnam, school assistant biology. Madam please.
Thank you.
ఒక్క నిమిషం మేడం, అందరూ దయచేసి మీ మీ స్థానాల్లో నుంచొని అందరూ కలిసి ప్లెడ్జ్ చేయవలసిందిగా మీ అందరికీ మనవి.
మీ కుడి చేతిని గుండెల మీద పెట్టుకోండి అమ్మా. నిజమైన మనస్సాక్షితో చేయాల్సిన ప్రతిజ్ఞ ఇది.
చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే మహోన్నతమైన ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగు పెడుతున్న నేను విద్యాలయాన్ని పవిత్ర దేవాలయంగా భావించి నడుచుకుంటాను. నా ప్రవర్తన ద్వారా విద్యార్థులకు మార్గదర్శనం చేయడంలో బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తాను.
బోధనలో మెలకువలు తెలుసుకొని ఆచరించడంలో నిత్య విద్యార్థిగా వ్యవహరిస్తాను. నేను పనిచేసే గ్రామానికి, ప్రజల అభ్యున్నతికి నా వంతు సహకారం అందించడంలో అండగా నిలబడతాను. నా పాఠశాల పట్ల తల్లిదండ్రులకు విశ్వాసం కలిగేలా సత్ఫలితాల సాధన కోసం, స్వర్ణాంధ్ర లక్ష్యాల కోసం నిరంతరం కృషి చేస్తానని, నా వృత్తి ధర్మాన్ని అంకిత భావంతో నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదములు.
Thank you అమ్మా, thank you very much. ఇట్టి ఈ ప్రతిజ్ఞను మీరందరూ మీ జీవితాల్లో ఆచరణలో పెట్టవలసిందిగా అభ్యర్థన. ఇప్పుడు లోకేష్ సార్ ఈ డిఎస్సి నియమితులైనటువంటి వాళ్ళందరితో కూడా సెల్ఫీ తీసుకుంటారు.
Created thousands of teacher jobs.